డిసెంబర్ రోజు రెయిన్‌బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో జునేద్ సస్పెక్ట్ షీటర్కి మర్డర్ చేయడం జరిగింది. దాంట్లో పోలీస్ సైడ్ నుంచి రెయిన్‌బజార్ పోలీస్ స్టేషన్లో crime number one ninety two by twenty twenty ఫైవ్లో ఇది మర్డర్ కేసు మనము రిజిస్టర్ చేశాం. సో దాంట్లో ఆ, ఈ టోటల్ ట్వెల్వ్ అక్యూజ్కి ఐడెంటిఫై అయింది. Out of that twelve accused total six మెంబర్స్కి ఇప్పటి వరకు అప్రహెండ్ చేయడం జరిగింది. సో ఈ అక్యూజ్డ్ డీటెయిల్స్ అంటే A one and A two prime accused ఉన్నారు. ఇద్దరు కూడా బ్రదర్స్ ఉన్నారు. ఇద్దరు కూడా ఆ, ఈ జాఫర్ పైల్వాన్ రౌడీ షీటర్కి కొడుకు ఉన్నారు. So first A one is Omar bin Hamza Al Jabri, అతను రౌడీ షీటర్, రెయిన్‌బజార్ పోలీస్ స్టేషన్ నుంచి ఉన్నాడు. తర్వాత అలీ బిన్ హమ్జా అల్ జాబ్రి, suspect sheeter of రెయిన్‌బజార్ police station. తర్వాత మిగతా అక్యూజ్డ్ ఫైజల్, మక్సూద్, అస్గర్, తాహిర్, ఈ అందరూ సిక్స్ మెంబర్స్కి ఇప్పటివరకు అప్రహెండ్ చేయడం జరిగింది. తర్వాత మిగతా సిక్స్ మెంబర్స్ ఉన్నారు రహీం గౌరీ, మలిక్, అజర్, జుబైర్, రియాన్, కుల్సుమ్. ఇప్పటి వరకు వారు సిక్స్ మెంబర్స్ ఇంకా కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ హిస్టరీ చెప్పడానికి ఉంటే ఈ deceased person and accused A one and A two ఇద్దరు మదర్ ఏదైనా ఉన్నారు, they are the sisters. So ఇద్దరు కూడా క్లోజ్ రిలేటివ్ ఉన్నారు. కానీ ఫ్యామిలీలో కొన్ని ఇష్యూస్ కూడా నడుస్తుంది. సో ఆ ఫ్యామిలీ రైవలరీ కూడా నడుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఈ మర్డర్ ముందు మన దగ్గర పోలీస్ స్టేషన్లో ఒక కూడా కంప్లైంట్ డిసీజ్డ్ సైడ్ నుంచి లేకపోతే అక్యూజ్ సైడ్ నుంచి ఇప్పటివరకు రాలేదు. అట్ the same time ఇది accused person A one and A two ఇద్దరు కూడా ఆ, ఇది పైల్వాన్ ఫ్యామిలీకి ఏదైనా రౌడీ షీటర్స్ గా పనిచేస్తున్నారు, ఆ పేరు యూజ్ చేసి, ఆ డిటరెన్స్ యూజ్ చేసి ఆ రెయిన్‌బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఎక్స్టార్షన్ ప్లాన్ చేస్తున్నారు. సో అప్పుడు కొన్ని పర్సన్స్ నుంచి కూడా ఇది ఎక్స్టార్షన్ చేయడానికి వారు ప్రయత్నం చేశారు. సో ఈ మధ్యలో డిసీజ్డ్ పర్సన్ జునేద్ సైడ్ నుంచి దాంట్లో ఈ యాక్టివిటీస్కి అపోజ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో ఆ, ఇద్దరికి సపోర్ట్ చేయడానికి ఉంటే రెయిన్‌బజార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఎక్కడ ఎక్కడ ఇది హౌసెస్ సేల్ అవుతుంది, పర్చేస్ చేస్తున్నారు, ప్లాట్ సేల్ అవుతుంది, ఆ, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఏ వన్ అండ్ ఏ టూకి ఇవ్వడానికి కొన్ని అసోసియేట్స్ ఉన్నారు. వారికి around three to five thousand per house పైన ఈ కమిషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ particular on the day on that day ఈ థర్డ్ రోజు ఇది ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ పర్టికులర్ విషయం ఆ, గురించి చెప్పడానికి ఉంటే ఒక ఆ, ఫారూక్ ఉన్నాడు. He's a He purchase the house in Rain Bazar police station limit. So అయినా సైడ్ నుంచి కూడా A one A two extortion amount అడిగారు. సో అప్పుడు ఫారూక్ జునేద్కి, డిసీజ్ పర్సన్కి కాంటాక్ట్ చేశారు. సో ఈ జునేద్కి ఏదైనా చేయాలి, అతను ఈ బిజినెస్ మధ్యలో వస్తున్నారు, ఆ కోసం ఇది ఏ వన్ ఏ టూ అందరూ అసోసియేట్స్ ప్లాన్ చేసి కన్ఫిగరేషన్ చేశారు. సో ఈ బిఫోర్ మర్డర్ అందరూ ఏ వన్ ఏ టూ హౌస్లో కూర్చొని అక్కడ ఇది ప్లాన్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇది కొన్ని త్రీ నైఫ్స్ వారు క్యారీ చేసి they went to Farooq and Junaid. వారు ఇద్దరు చోటాపుల్ దగ్గర అక్కడ ప్రెసెంట్ ఉన్నారు. సో ఆ టైమింగ్లో అరౌండ్ టెన్ ఓ క్లాక్ నైట్లో ఇదే ఆల్ these accused person కలిసి అప్పుడు నైట్ నుంచి మల్టిపుల్ స్టాబింగ్ ఇంజురీస్ కూడా చేయడం జరిగింది. సో దాంట్లో జునేద్ డెత్ అయింది. సో ఈ విషయంలో పోలీస్ సైడ్ నుంచి total three knives have been seized. At the same time Ola electric bike, Suzuki bike కూడా ఇది సీజ్ చేయడం జరిగింది. త్రీ సెల్ ఫోన్ కూడా దాంట్లో సీజ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో పోలీస్ తర్వాత టాస్క్ ఫోర్స్ కలిసి ఒక మంచిగా ఇది పనిచేసి టోటల్ సిక్స్ పర్సన్స్కి అప్రహెండ్ చేశారు. దాంట్లో స్పెసిఫిక్గా task force additional D C P Srinivas గారు, తర్వాత inspector south zone Adireddy, at the same time L and O police నుంచి additional D C P south zone Majid, A C P Mirchowk Shyam Sundar, తర్వాత S H O Mirchowk Netaji and all his team members అందరూ పని కలిసి చేసి ఈ సిక్స్ మెంబర్స్కి ఇప్పటివరకు అప్రహెండ్ చేయడం జరిగింది. సో ఈరోజు నేను యాజ్ అ డిసిపి సౌత్ జోన్గా మీ అందరికీ ఆహ్వానం చేస్తున్నాము, త్రూ ప్రెస్ మీడియా అందరికీ జనాలకి ఆహ్వానం చేస్తున్నాము. ఏదైనా ఈ రౌడీ షీటర్స్ ఉన్నారు ఆర్ ఎవరైనా ఇది ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు who are doing this kind of extortion, ఖచ్చితంగా without any fear please approach to police. ఏదైనా ఉంటే పోలీస్ వాళ్ళు స్ట్రాంగ్గా గట్టిగా వారి పైన యాక్షన్ తీసుకుంటారు. ఈ విషయంలో పోలీస్ సైడ్ నుంచి there will be zero tolerance policy from the police side. Already police side నుంచి ఏదైనా రౌడీ షీటర్స్ ఉన్నారు, గట్టిగా కౌన్సిలింగ్ కూడా కంటిన్యూస్గా నడుస్తుంది. At the same time police వాళ్ళు ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా ప్రాపర్గా చేస్తున్నారు. సో ఇప్పటి నుంచి ఎవరైనా ఈ విషయంలో ఎక్స్టార్షన్ యాక్టివిటీలో పోతే మీ డయల్ హండ్రెడ్ పైన ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. నా దగ్గర నా ఆఫీస్కి కూడా రా వచ్చి ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా మనము అందరూ సౌత్ జోన్ వాళ్ళు, ఆల్ మీడియా మిత్రులు, తర్వాత పోలీస్ వాళ్ళు, అట్ the same time అందరూ జనాలు కలిసి ఇది రౌడిజంకి మనము బంద్ చేయాలి.
అరే, అబ్స్కాండింగ్ పర్సన్స్ ఎంతమంది ఉన్నారు?
నిందితుల నేర చరిత్ర ఏముంది సార్?
వాళ్ళ పేరు?
ఒక
అబ్స్కాండింగ్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పేరు? అబ్స్కాండింగ్
అబ్స్కాండింగ్ మెంబర్స్
ఆల్రెడీ నేను చెప్పాను, సిక్స్ మెంబర్ అబ్స్కాండింగ్లో ఉన్నారు.
వాళ్ళ పేరు?
ఏం పేరు?
ఆల్రెడీ పేరు.
సెవెన్.